నిమ్మావతి కథనవ్వ. రామ రామనే రామ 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 ఏ రామ రామనే రామ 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 ఏ ఎండుకొండరా బౌడి కొండ రామ రామ. అయ్యో ఏలవాడు ఎవరు రామ రామ. ఎండుకొండ బౌడి కొండ ఏలేటి వాడు కరళ కంఠుడు గౌరీ మనోహరుడు నీలకంఠుడు నిచ్చాదినందుడే. ఓరి దండి వాడురా శంకరుడు రామ రామ. అయ్యో శంకరుని భార్య అను రామ రామ. జగజ్జనని లోకమాత భవాని భక్త చింతామణి భ్రమరాంబక శాంభవి ముగ్గురమ్మల అన్న మూల కుటుంబ రాణి జగమెరిగిన లోకమాత మమ్మాయి తల్లి మా దేవరాణి శంభుని ఇల్లాలు శతకల్పవల్లి. ఓరి ఆదిశక్తిన అమ్మవారు రామ రామ. అయ్యో అమ్మవారు పార్వతి రామ రామ. అయ్యో అమ్మవారు పార్వతి రామ రామ. పార్వతీదేవి పరమేశ్వరుల్ని కళ్యాణవాడి పంచాదిగిరులల్లా కొలువుదీరి కూసున్నది పార్వతమ్మ. అగో పార్వతీ పరమేశ్వరుని భక్తులు భూలోకపట్నం లోపల అనేకులున్నారు. అందులోపల ఇందులోపల ఇక్కడికి రా దగ్గర రామ, ఏ ఇక్కడికి రా దగ్గర రామ. అయ్యో ఇక్కడికి దగ్గర రా, ఏ రాజ్యం ఉన్నదిరా, ఏ దేశం ఉన్నదిరా, మూలగొట్ట రాజ్యం ఉన్నది, మున్నూట అరవైరా దేశమే ఉన్నదిరా, ఆగుదాల పట్టం ఉన్నది, అరవై ఏమడున్నది, దొంగదాల పట్టం ఉన్నది, తొంభై ఏమడున్నది, రాజ్యం పెద్దాదిరా, దేశం పెద్దాదిరా, మైనంపుగిరి పట్టణము పట్టమేల రాజులురా, మైనంపు మహారాజురా, అతనొక భార్య ఉన్నది, అమ్మవారి ధాన్యవతి, వాళ్ళ గేటు మీద ఎట్లా వందా, వాటి మీద బర్లా వందా, ఊరెల్లి గుట్టల్లరా ఒళ్ళేల వందలు ఉన్నాయి, ఐలేని గుట్టల్లరా ఆవులాది మందలు ఉన్నాయి, బతుకు బంగారము బాగానే ఉన్నది. ఏలకుమారాజా రాజకుమారాజా రాజకుమారాజా ఏలకుమారాజా నాయన్న పట్నమే పట్నము మైనంపుగిరి పట్నము పట్నమేల రాజు మైనంపు మహారాజు. అతనొక్క భార్య ధాన్యవతి, వాళ్లకు లేక లేక మైనంపు మహారాజుకు ఒక్కగాను ఒక్క తమ్ముడు, తమ్ముడు నీలసేన మహారాజు, మరదలు నిమ్మావతి దేవి. ఇద్దరు అన్నదమ్ములు మైనంపు మహారాజు నీలసేన మహారాజు నడువుల్ల ఉన్నది రాజుల్ల కచేరి మీద కూర్చుండి బాకు బల్లము చేత పట్టుకొని రాజ్యం ఏలుతున్నారు, దేశం ఏలుతున్నారు. ఆ మైనంపు మహారాజు నీలసేన మహారాజు ఎడవన ఎండి రాసులు పోసుకొని కుడిన పౌడి రాసులు పోసుకొని అచ్చబోయేటళ్లకు దాన ధర్మాలు ఎత్తున్నాడు అయ్యా.
దానమే చెడని పదార్థము, ధర్మమే చెడని పదార్థము. దాన ధర్మం అన్నది ఏడు లోకాలకు వెలుగు అన్నారు. అడిగిన వారికి అంతే దానం చేస్తున్నాడు, అడగని వారికి అంతే దానం చేస్తున్నాడు. వాళ్ళు చూసి వస్త్రాలు పెడుతున్నాడు, పొట్ట చూసి పోయినాలు పెడుతున్నాడు. ఆ రాజు దాన ధర్మాలు ఎత్తుంటే పట్నం మీది ప్రజలందరి కళ్ళ చూసి రాజుకు చెయ్యంట జై కొట్టుకుంటా పోతున్నారు. అయ్యా నా రాజు ఒక్క భార్య, అయ్యో రాజు ఒక్క భార్య, అయ్యో అమ్మవారు ఉన్నది, అయ్యో ఆ తల్లి ఉన్నది, అయ్యో ధాన్యవాది దేవిరా, అయ్యో నిమ్మవాది దేవిరా, వాళ్ళు ముసి మబ్బుల అయ్యో ముత్యాల చేతిలో నా వట్టెను. అయ్యో రామ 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 రామ, నా అడవిల్ల ధాన్యవాది రామ రామ రామ, నా అడవిల్ల నిమ్మవాది రామ రామ రామ, తల్లి మూసి మా పూలలేస రామ రామ రామ, అయ్యో ముత్యాల చేపిరాట రామ రామ రామ, వాళ్ళు చేతిలోన పట్టినారు రామ రామ రామ, అయ్యో ఏడిళ్ళ వాకిలాట రామ రామ రామ, అయ్యో ఎల్ల నూకుతున్నారు రామ రామ రామ, అయ్యో సక్కాని సానుపూలు రామ రామ రామ, అయ్యో సానుపూలు చల్లబట్టే రామ రామ రామ, అయ్యో రంగెల్లి ముగ్గులాట రామ రామ రామ, అయ్యో ముగ్గులెత్త ఉన్నది రామ రామ రామ. అమలాల అక్కలాల ఆలకించేటి దాతలాల వెనకటి ఆడళ్ళు ముసిమప్పుల వేసి ముత్యాల శిబిరి పట్టి ఏడిళ్ళ వాకిలు నూకెటోళ్ళాట. కానీ ఈ కాలపాడళ్ళకంత సీనున్నదా? ఈ కాలపాడళ్ళకంత డెకరేషన్ లేదు. పొద్దుగాల కిటికీల నుంచి మంచానికి అండ తలిగేదాకా ఇప్పటోళ్ళు లేత్తలేరు ఓ పెద్దలారా. ఆ తల్లి నిమ్మవతి దేవి ముసిమప్పుల లేస్తుంది, ముత్యాల శిబిరి పట్టి ఏడిళ్ళ వాకిలు నూకుతున్నది, చక్కని సారు చల్లుతున్నది, రంగెల్లి ముగ్గులేస్తున్నది, ముత్యాల ముగ్గులేస్తున్నది. ఆ తల్లి నిమ్మవతి దేవి సత్యవంతురాలు, నీతివంతురాలు, పుణ్యాత్మురాలు అన్న మాట తప్పది, అబద్ధం ఆడది, ముందుకేసిన పాదం వెనక కయ్యదు. భర్త రాజుల్ల కచేరి మీద ఒక చేత దానం చేస్తే భార్యలో ఇళ్ళల్ల రెండు చేతుల దానం చేస్తున్నది. వాళ్ళు భార్య భర్తలు ఇద్దరు సత్యవంతులు, పుణ్యవంతులు. నిమ్మవాతి దేవి ఏనాడు ఏడేడు మేడలున్నదో ధాన్యవాతి మేడలున్నది, కళ్యాణం ఇద్దరుండంగా ఓరి పెద్దల కత్తున్నది పెద్ద రవాస, ఓరి పెద్దల కత్తున్నది పెద్ద రవాస, బాలల కత్తున్నది బతుక పండుగ, అయ్యో పిల్లల కత్తున్నది పీరల పండుగ.
గా బతుకమ్మ పండుగ ఓ దేవుడా, నా అమ్మవారు నిమ్మవాతి నిమ్మవాతి తల్లిదండ్రుల మీద పడతా ఉంది ఓ దేవుడా. అయ్యో ఓ రోరి దేవుడా రా ఓ దేవుడా, నువ్వు అన్న ఉన్న కాడ కదరా ఓ దేవుడా, నువ్వు పిల్లలని ఊరా భగవంతుడా, నువ్వు పిల్లలు ఉన్న కాడ ఓ దేవుడా, అయ్యో అన్నమ్మ ఊరా భగవంతుడా, నేను ఆడిదన్నై పుట్టి అవ్వలారా, నేను అవతారం ఎత్తినాను ఓ దేవుడా, నాకు అమ్మంటే విలువ కాదు ఓ దేవుడా, నాకు అడవిల్ల లేకపాయే ఎవ్వలాలో, నాకు బాబంట విలువ కాదు ఓ దేవుడా, నాకు మా చిన్న కొడుకు లేడే ఎవ్వలాలో, నా తోటి ఆరాలు ధాన్యవాతి దేవికి నలుగురు కొడుకులున్నారు, నా తోటి ధాన్యవాతి ఆరాలేమన్నది. నేను ప్రొద్దు ప్రొద్దున లేచి చీపిరి పట్టి ఆకిలి ఉడవంగా ఆ ధాన్యవాతి దేవి ప్రొద్దు ప్రొద్దున నా ముఖం చూసి ఏడిళ్ళ వాకిలి ఉడవంగా మంచి జరిగితే మంచి అంటుంది కానీ కాలుకు పొట్టవుతూ తలిగి కళ్ళకు రక్తం కనబడితే నేను గొడ్డుదాని ముఖం చూసిన ఇలా నా కాలుకు పొట్టవుతూ తలిగింది, కళ్ళకు రక్తం కనబడ్డదా అని నా సాటి ఆరాలు ధాన్యవతి నన్ను అనరాని మాటలు అంటున్నది, దెబ్బరాని దెబ్బలను దెబ్బతున్నది. అందుకే అంటారు పొలాల కాకి పిల్ల కాకికి ముందు, బిడ్డ పిల్ల బిడ్డకు ముందు అన్నారు. ఒక్కగాను ఒక్క బిడ్డ ఉంటే, నాకు ఒక్కగాను ఒక్క బిడ్డ ఉన్నట్టయితే ఇంటి లోపల నేను పెద్ద బతుకమ్మ పట్టుకొని పోతే చిన్న బతుకమ్మ పట్టుకొని నా ఎనువెంబడి నా బిడ్డ రాకపోవునా. కొడుకులు పుట్టాలంటారు, కొడుకులు పుట్టుడు ఎందుకంటే తల్లి మరణమైన తండ్రి మరణమైన తలగొర్రై పట్టేందుకు కొడుకులు కావాలో అంటారు. బిడ్డలు బిడ్డలు అంటారు, బిడ్డలు ఎందుకంటే తలాపు కూర్చుండి ఏడిసేటందుకు బిడ్డలు కావాలంటారమ్మా. అమ్మ అని పిలిపించుకొని నా ఆడ జన్మ నాకెందుకు, బాబా అని పిలిపించుకొని నా భర్త మగ జన్మ ఎందుకు, నా సాటి ఆరాలు ధాన్యవాది దేవి పొద్దు పొద్దున లేచి నన్ను చూసినప్పుడు మంచి జరిగితే మంచి అంటున్నది, కాళ్ళకు పోట్రవుతు కలిగి కళ్ళకు రక్తం కనబడితే నేను గొడ్డుదాని ముఖం చూసినా అందుకే ఇలా నా కాలుకు పొట్రవుతు కలిగిందా అని గొడ్డుదాన గొడ్డుదాని అని నన్ను లేని నిందలు పెడుతున్నది. ఎవల బిడ్డ వాళ్ళకుంటే ఎవల కొడుకు వాళ్ళకుంటే తవ్వంత అడవిల్ల ఉంటే తల్లి కాసరు అన్నారు, మొలకంత మా విల్లగాడుంటే తండ్రి కాసరను అన్నారు. లంగైన దొంగైన ఒక్క కొడుకు ఉండాలి, ఎట్టిదైనా గుడ్డిదైనా ఒక్క బిడ్డ ఉండాలో అంటారు. ఆడవిల్ల లేనిల్లు అడగ దోషం, కూరాడు లేనిల్లు కూకుండా దేశం, నీరాడు లేనిల్లు నిలబడ దోషం, పందిరి లేనిల్లు పండుకున్న దోషం అన్నారు. ఆడోళ్లతోటే ఇయ్యం, ఆడోళ్లతోటే సుట్టిరికం, ఆడోళ్లతోటే బంధుత్వం, ఆడోళ్లతోటే రాకట, ఆడోళ్లతోటే పోకటను అన్నారు.
కొడుకులు లేనిల్లు కోడలాది కొట్టము, బాలలు లేనిల్లు బర్ల కొట్టము అన్నారు. వంశముద్దరయ్యేతందుకు కొడుకులు లేరు, గోలెత్తి పాడ నాకు ఆడపిల్లలు లేరు. నా భర్త నీలసేన మహారాజు రాజుల కచ్చిరి విధున్నాడు. నా భర్త వచ్చినాక నా భర్త పాదాలు పట్టుకొని తిరుపతి తీరంగం తిరగరాని యాత్రలు తిరిగి మొక్కరాని గుళ్ళల్ల మొక్కి కొడుకుల బిడ్డల సంతానం తెచ్చుకుంటానన్నది నిమ్మవాతి దేవి. అక్కడ రాజుల కచ్చేరి విదర కొడుకో అయ్యో బొమ్మంత పొద్దెక్కిపోయిన పళ్ళలైతున్నాయి, అంశలు ఊసి ఐలోని తెల్లారే, కోయిలలు ఊసి కొమరవెల్లి తెల్లారుతున్నది. అగో నడినెత్తి మీదకి పొద్దు రాగానే రాజు నీలసేన మహారాజు ఏం చేసిండు, నా భార్య నేను పోయేదాకా నిమ్మవాతి బుక్కడంత అన్నం తినది, నీళ్లు తాగబోదు. నిజంగానే నా తల్లులారా, ఎనకటి కాలమే సత్యకాలం, నీతి కాలం, పుణ్యకాలం, ధర్మకాలం అన్నారవ్వ. వెనకటి ఆడ తల్లులేము చేసిర్రు, భర్త భోజనం అయ్యింది, భార్యలు భోజనం అయ్యపోదురాట. భర్త భోజనం చేసినాక కంచం లోపల బుక్కడంత అన్నం విడిచిపెడతా అన్న మారన్నం వేసుకొని తిరిగి బతికిర్రాట వెనకటి ఆడోళ్ళు.
మరి ఇప్పటి నాటు వంటి యంగు లేడీస్ అండి.
నా ఇప్పటి ఆడోళ్ళకంత సీన్ ఉన్నదా? ఇప్పటి ఆడోళ్ళు ఎవరన్నా మొగలెంగిలు తినమంటే ఎవరన్నా తింటారా? ఆ సీ గానంగిల్లేం తింటానే, ఆడు పొద్దుకేడు అబ్బర్రు బుక్తాడు, పొద్దుకి నైంటీ తాగమంటే ఆడు కోటరు తాగుతాడు అని పండ్లు కడుగుతూనే పావు కిలో పాసెల్లుద్ది అని పండ్లే పసుపు కొమ్ములు అని తీసుకుపోయి గటేరు మొన్న వారెత్తున్నారు ఈనాటి ఎవ్వరు. వెనకటి ఆడోళ్ళు భర్తలు తున్న వేనకాడికి దూపగుల్లలు ఎత్తుకొని పోయి రావయ్య నాదాని తున్నటోన్ని పిలిచి, నాదా నువ్వు బుక్కడంత తింటావు, లెక్కలే అంత కట్టం ఎత్తవయ్యా, నేను ఇంత తిన్నా ఇంత తిన్నా ఇంటికాడ పడి చస్తానయ్యా. ఆడి చేత్తనే అడుగు ముడుతుంది, మొగోడి ఎత్తనే ముగురు ముడుతుంది. వెనకటి బంగారు తల్లులు భర్తలను చిన్న పిల్లగన్న లెక్క ముద్రకిచ్చుకుంటా ఇంకా బుక్కడు తినవయ్యా, ఇంకా బుక్కడు తినవయ్యా, ఇంకా బుక్కడు తినవయ్యా అని బుద్రకిచ్చుకుంటా అన్నం పెట్టటోళ్ళాట.
మరి ఇప్పటోళ్ళు
కానీ ఈ కాలపాడళ్ళకంత సినిమా లేదు రో నా మొగడత్తేందుకు పొత్తూరు తాళ్ళల్ల పడి సత్తేంది అని మిషన్ కుట్టినే బీడీలు చేసిన వంద రూపాయలు పట్టుకొని నడుళ్ళకు అర్ధ కిలో చికెన్ తెచ్చుకొని ఏ ముక్క కా ముక్క సుక్క ఫ్రై చేసుకొని కడుపు నిండా తిని బోళ్ళు తోమి బోరేసి పెడుతున్నారు ఈనాటి అవ్వలు. నా భార్య అటువంటిది కాదు, అన్నమాట తప్పది, అబద్ధమాడది, ముందుకేసిన పాదం వెనకకెయ్యబోదు. నేను పోయేదాకా బుక్కడంత అన్నం తినది, మంచి నీళ్లు తాగదా అని రాజ్యం దేశం తీసిండు అన్న మైనంపు మహారాజుల చేతిలో పెట్టి, ఓ అన్నా మైనంపు మహారాజా, నా భార్యున్న భవనాలకు నేను కవలవంత అన్నం తినేస్తానా అని అన్న చేతి లోపల రాజ్యం దేశం అప్పచెప్పి నేను కాలి నడకన పోతే కదరు తక్కువ ఉంటుందని గుర్రాల శాబల్లకేండు రాజు ఎక్కే గుర్రం తీసుకొని, రాజు ఎక్కే గుర్రము నీళ్ళు ఊతు గుర్రము నిజమైన తేదీ అగ్గి అంకొల్లు వరిటాకు మెత్తళ్ళు గుర్రం నెత్తి మీద అది రామదిలక సిలిక నెత్తి లోపల గండ జ్యోతి మాణిక్యం ముట్టించుకొని.